హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే కదండి, చికెన్ అయితే తీసుకొని వచ్చాము. మా బాబు చికెన్ ఫ్రై చేయమంటే ఒక కేజీ చికెన్ అయితే తీసుకొని వచ్చాము. శుభ్రంగా చికెన్ని మొత్తాన్ని కడిగేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని దాంట్లో ఒక ఐదారు స్పూన్ల పట్టే మట్టికి నూనె పోసుకోవాలి. ఎందుకంటే ఫ్రైలో కొంచెం నూనె ఎక్కువే ఉండాలండి. నూనె హీట్ చేసుకోవాలి. నూనె బాగా హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత చికెన్ కడిగిన చికెన్ ముక్కలు మొత్తాన్ని కళాయిలోకి వేసుకోవాలి. దాన్ని మొత్తాన్ని కలుపుకొని పసుపు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. దాంట్లో కల్లుప్పు వేసుకోవాలండి. చూడండి, కల్లుప్పు నేను చేత్తో వేస్తున్నాను, నాకు సుమారు తెలిసిద్ది కాబట్టి మీరు ఒక స్పూను వేసుకోండి, పెద్ద స్పూన్ కల్లుప్పు కలుపుకోండి. ముందు నేను కల్లుప్పు ఎందుకు వేసానంటే అవి చికెన్లో ఉన్న వాటరు ఈ కల్లుప్పులో కల్లుప్పు వేయటాన వాటర్ ఎక్కువ వచ్చిద్ది కాబట్టి ఆ వాటర్ మొత్తం ఆ చికెన్ ఉడకటానికి బాగుంటుంది. ఇగో చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఈ కల్లుప్పుని కల్లుప్పు వేయటం వల్ల చికెన్ ముక్కలోకి ఉప్పు అనేది వచ్చిద్ది. ముక్క మనం తినేటప్పుడు ఉప్పు ఉప్పుగా అనిపించిద్ది, సప్పగా ఉండదు. అందువల్ల ముందు మనం ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఆ వాటర్ మొత్తం ఇనికిపోయేదాకా కలుపుతూ ఉండాలి. చూడండి, ఆ వాటర్ అంతా ఇనికిపోవాలి. అప్పుడు ఈలోపు మనకి ముక్క ఉడికిపోద్ది మంచిగా. మూత పెట్టి తీస్తూ కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. చూడండి, నీరు మొత్తం ఇంకిపోయి నూనె మట్టికి మనకి కనపడుతుంది వీడియోలో. చూడండి, నూనె ఒక్కటే కనపడుతుంది, నీళ్ళు మొత్తం వాటర్ మొత్తం అయిపోయాయి. చూడండి, ముక్క ఎర్రంగా వేగింది. అట్లా వేగిన తర్వాత మనం దాంట్లోకి ఒక మూడు స్పూన్ల అల్లం పేస్ట్ వేసుకోవాలండి. కొంచెం అల్లం పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల అల్లం పేస్ట్ వేసుకొని దాన్ని కలుపుకోవాలి.
ముక్క మొత్తం కలిసేటట్టు అల్లం పేస్ట్ మొత్తం కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. అల్లం వేసిన తర్వాత ఆ అల్లంతో పాటు ఆ కొత్తిమీర కూడా మగ్గిద్ది. కొంచెమే వేసుకోవాలి, మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకోవాలి. తర్వాత కారం మొత్తం మగ్గిందండి. ఒక స్పూన్ ఉన్నర కారం, ఒక స్పూనున్నర ధనియాల పొడి, ఒక స్పూను చికెన్ మసాలా, ఒక స్పూన్ మనం చికెన్ మసాలా పొడి వేసుకోవాలి. లాస్ట్కి మళ్ళీ కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుందండి కూర. ఇది సింపుల్గా ఉంటుందా కూర, ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం చాలపోతే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, మీకు వచ్చిన ఫ్రై ఎలాగా వచ్చిందో, మీరు చేసిన ఫ్రై కామెంట్ చేయండి. చూడండి ఎంత మంచి కనబడుతుందో కూర. ఈ అన్నంలో ఎప్పుడైనా ఈ చికెన్ ఫ్రై వేసుకొని తినేటప్పుడు ఉల్లిగడ్డ ముక్కలు కోసుకొని తింటే ఈ ఫ్రైలో టేస్ట్గా ఉంటుందండి. చూడండి ఉల్లిగడ్డ ముక్క. Thanks for watching అండి.